తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల బియ్యం రేషన్ షాపుల ద్వారా తీసుకునే ప్రజలందరికీ ప్రభుత్వం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దొడ్డు రకాల బియ్యం రాష్ట్రంలో అమలు చేస్తుంది. కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. వీళ్ళ కార్డులు అన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం అందరికీ జారీ చేస్తున్న విషయం తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా 4 పథకాలలో రేషన్ కార్డును కూడా కొంతమందికి కార్డులు అయితే జారీ అయితే జరిగింది. అయితే ఈ సందర్భంలోనే ప్రభుత్వం మరొక అడుగైతే వేసిందనమాట. ఇలా కార్డులు రద్దు అయితే కాబోతున్నాయండి. ఎవరెవరి కార్డులు రద్దు చేయబోతున్నారు, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కొత్త అప్డేట్స్, కొత్త రూల్స్ తీసుకువచ్చింది, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇటు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త భాగస్వామ్యంతో కార్డులు అయితే జారీ చేస్తున్నారు. అయితే జాతీయ ఆహార భద్రతా చట్టం కింద నిర్వహించే ప్రత్యేకమైన పథకం ద్వారా తక్కువ ధరకే మనకు రేషన్ అనేది అందిస్తూ ఉన్నారు కదా. ఈ సందర్భంలోనే ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే రిలీజ్ చేసిందనమాట. ఏదైతే మార్గదర్శకాల ప్రకారం కొంతమంది రేషన్ కార్డు హోల్డర్ మాత్రమే ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయి. ఫిబ్రవరి 15వ తేదీ తర్వాత మార్గదర్శకాలు పాటించిన వారికి రేషన్ కార్డులు క్యాన్సిల్ అయితే అన్నమాట. ఇందులో ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందాలనుకుంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాలి. ఈ కంప్లీట్ చేసిన వారికి మాత్రమే రేషన్ కార్డు అయితే ఉంటాయన్నమాట. ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో ఈ మార్గదర్శకాల ప్రకారం ఫేక్ రేషన్ కార్డులుగా గుర్తించబడి ఆ రేషన్ కార్డులు అన్నీ కూడా క్యాన్సిల్ చేయబడతాయి, రద్దు చేయబడతాయని కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.